హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ అయితే అమావాస్య రోజు కదా, ఈ పరిహారం చేసుకుంటే మీ అప్పులు ఎన్నున్నా కూడా ఇట్టనే తీరిపోతుంది. ఈ పరిహారం చేసి చూడండి. ఒక ప్రమిద తీసుకోండి, శుభ్రంగా కడిగి ప్రమిదని నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి కుంకుమతో. ఇప్పుడు ప్రమిద నిండా గల్లుప్పు పోసుకోవాలి. కల్లుప్పుతో మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు పసుపు మన శుభకార్యాలకు వాడతాం కాబట్టి పసుపు కుంకాలు పసుపు వేసుకోవాలి. కొద్దిగంత కుంకుమ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కాయిన్ అయితే తీసుకోవాలి. ఐదు రూపాయల కాయిన్ తీసుకొని దాంట్లో పెట్టాలి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఉప్పులో ఆ కాయిన్ అయితే పెట్టాలి. ఐదు రూపాయల కాయిన్ పెడితే చాలా మంచిది. మనకున్న అప్పులన్నీ తీరిపోయి సుఖశాంతులతో ఉంటారని. అలా ఉప్పులో అన్నీ పెట్టుకున్న తర్వాత అది తీసుకెళ్ళి దేవుడి గదిలోనైనా పెట్టాలి, లేకుంటే వంట రూమ్లోనైనా పెట్టుకోవాలి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఉన్న అప్పులన్నీ తీరిపోయి సుఖశాంతులతో ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.